హలో అండి, welcome to Muddana's garden. నేను మీ భారతీనండి.
ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తున్నాం, డ్రై ఫిషెస్ అన్నమాట.
ఈరోజు మీకు ఫిష్ ఫ్రై అండ్ పులుసు రెండు చూపించబోతున్నానండి.
ఇప్పుడు ఫ్రై కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉప్పు,
ఇప్పుడు చూడండి, ఫిష్ ఫ్రైకి మనం ఇవన్నీ కలుపుకోవాలన్నమాట.
అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మిరియాల పొడి అండి, కారము, కొంచెం ఆయిల్ పోసాను చూడండి.
ఫస్ట్ ముక్కలకి పట్టించుకోవాలి. కొంచెం ఆయిలు, కారము, పసుపు, ఉప్పు, కొంచెం మిరియాల పొడి, ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ముక్కలకి పట్టించాలి.
ఆయిల్ ఎందుకంటే ఆయిల్ పోస్తే మనం ప్రత్యేకించి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పోయక్కర్లేదు. ఆ విధంగా నేను ముందే కలిపేస్తున్నాను చూడండి. మొత్తం ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా.
చూడండి, ఇప్పుడు కలుపుతున్నా.
ఏమేమి కలిపాను దీంట్లోను? మిరియాల పొడి, కారము, పసుపు, ఉప్పు, ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలండి.
బాగా వర్షం పడుతుంది కదండి, క్లైమేట్ అయితే చల్లబడింది మనకి. ఇప్పుడైతే మాకు బాగా హెవీ రెయిన్స్ అనమాట, బాగా పడుతుంది వర్షం.
కలుపుకుంటేనే టేస్ట్ అన్నమాట.
కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి నా వరకు.
ఇవన్నీ కూడా మనం ముక్కలకు పట్టించాలి.
ఎందుకని అడగరే, అడుగుతారా? అది మీరు అడగకపోయినా నేను చెప్తానండి. ఎందుకంటే బాగా వర్షాలు వస్తున్నాయి కాబట్టి నా మొక్కలన్నీ కూడా రిలాక్స్ అవుతున్నాయి.
ఇదిగోండి చిన్న ముక్కలు పట్టిస్తున్నాను
ఆ వాటర్ అంది బాగా మొక్కలకి చాలా రిలాక్స్ అవుతున్నాయి అన్నమాట.
చూసారా? ఈ విధంగా మనం ముక్కలు కనిపించినట్టు పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇదిగోండి, ఇట్లాగా ఒక్కొక్క ముక్కకి మనం ఈ మసాలా అంతా పట్టించుకుని పెట్టుకోవాలి.
అదేనండి మ్యారినేషన్, ఫిష్ ముక్కలకి మ్యారినేషన్ చేసుకోవాలి.
ఇట్లా మసాలా పెట్టాక కనీసం ఒక గంట సేపన్నా పక్కనన్నా పెట్టాలి, లేదా మనం ఏదైనా ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చండి.
ఫ్రై కదా మనం చేసేది, ఫ్రైకి ఇలా మ్యారినేషన్ చేసి మనం ఒక పక్కన పెట్టేసుకోవాలి.
అంటే అలా మ్యారినేషన్ చేసుకుని పెట్టుకుంటే ఆ ముక్కకి ఈ ఉప్పు, కారం, మసాలా, మిరియాల పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా పడతాయి.
ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, లేదా మామూలుగా పక్కన పెట్టుకున్నా కూడా పర్లేదు. ఇదిగోండి ఫ్రైకి ఈ విధంగా మ్యారినేషన్ చేసి మనం పక్కన పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, నేను ఒక గంట సేపు పెట్టాను చూడండి, పక్కన
కనీసం ఒక గంట అయినా నానాలండి, ఒక గంట అయినా నానాలి.
బాగా పట్టిన చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది
అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, బయట పెట్టుకున్నా కూడా పర్లేదు.
చూసారా?
చూసారా మొక్క
మీకు నచ్చిందా? <laughs> ఎవరికి నచ్చదులేండి, నాన్ వెజ్ ప్రియులకి ఫిష్ అంటే ప్రాణం కదా.
ఎంత బాగున్నదో. ఫ్రై చేశాక మీకు చూపిస్తా. Okay, wait.
ఇదిగోండి, వర్షం పడుతుంది కదా, ఇదిగోండి నేను కొంచెం ఫ్రై చేస్తున్నాను, కొంచెం పులుసు చేస్తున్నాను. ఇది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నానండి. కాకపోతే కొంచెం పోసాను, ఆయిల్ ఎక్కువ పోయలే. చూడండి ఎంత మంచిగా ఫ్రై అవుతుందో piece, deep fry. Oils doctors ఎక్కువ తినద్దు అంటున్నారు కానండి, కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో తప్పదండి. ఈ ఫిష్ ఫ్రై కానీ ఫిష్ పులుసు కానీ కంపల్సరీ ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచి. అంటే ఈ ఫిష్ ఫ్రైని కూడా మన దోశ పానం మీద అక్కడ క్లైమేట్ బాగా ఉరుముతుందండి. కానీ ఈ వర్షంలో ఈ ఫిష్ ఫ్రై చేసుకుని తింటే ఓ ఇంకా మరో మాట లేదు. ఏదైనా చెప్తే ఎంజాయ్ చేసేది కాదు, మీరు కూడా చేసుకోండి. క్లైమేట్ బాగుంది కదా కదా, లేదా మా ఇంటికి వచ్చేసేయండి, నో ప్రాబ్లం. ఈ వర్షంలో వేడివేడిగా ఫిష్ ఫ్రై కానీ ఫిష్ పులుసు కానీ ఏదైనా కానీ నాన్ వెజ్ చికెన్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే మీకు మొన్నేమో ముంతలో చేపల పులుసు చూపించాను. ఈ రోజు అంటే ఆర్డినరీ గిన్నెలోనే చేస్తున్నా పులుసు. ఇదైతే ఫ్రై అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి.
Yummy yummy fish fry. కానీ మన ఆరోగ్యానికి కూడా ఫిష్ చాలా మంచిదండి. అయితే నేను ఇప్పుడు పులుసు పెడుతున్నాను అన్నాను కదా, ఈ పులుసుకి ఇది నేను కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు మూడు కూడా పొడిగా ఫ్రై చేశానండి. ఆయిల్ ఏమి వేయలేదు. అది చేసి పక్కన పెట్టుకున్నా. చల్లారాక పౌడర్ చేసి పులుసులో వేయడానికి, చేపల పులుసులో. ఇదిగోండి ఫిష్ ఫ్రై రెడీ. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నానండి. చూసారా ఫిష్ ఫ్రై. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చేసే ఉంటారు, నాకు తెలిసిన విషయం. ఓకే, ఇప్పుడు మళ్ళీ పులుసు పెడుతున్నాం. ఇప్పుడైతే పులుసు ఏంటంటే నాకు వీడియో తీయడం కుదరక మీకు చూపించలేదు. ఇప్పుడు ఈ పేస్ట్లో ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు కూడా ముక్కల కింద కట్ చేసి మిక్సీలో నేను కచ్చాపచ్చాగా పేస్ట్ చేసేసుకున్నా. రోట్లో చేయాలంటే ఈ వర్షానికి కుదరలేదు, అందువల్ల మిక్సీలోనే వేసేసుకున్నాను. కానీ రోట్లో వేసుకుంటే టేస్ట్ అమోఘం. చూసారా, ఇది బాగా ఫ్రై అవ్వాలండి, ఆ పచ్చిదనం పోవాలి. లేదంటే ఉల్లిపాయ కానీ టమాటా కానీ కసకసలాడుతూ ఉంటుంది. ఆ పచ్చిదనం పోయేలాగా బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ బయటికి రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి వేగాక ఆయిల్ బయటికి కనిపెడతా ఉండాలన్నమాట. చూడండి బయటికి కక్కుతుంది చూసారా ఆయిల్. ఆయిల్ అట్లాగా పైకి తేరుకోవాలి. అప్పుడే మనకి ఎప్పుడైనా ఏదైనా కానీ కర్రీలో ఆయిల్ ఫ్రై ఫ్రైకి ఎప్పుడు కూడా ఆయిల్ బయటికి కనపడాలి. చూసారా, ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ముక్కలు వేసుకుందాము. మీకు నేను లాస్ట్ టైం వీడియోలో పులుసు పోసాక ముక్కలు వేసా, గుర్తుందా? ఇప్పుడు ఇది ఎట్లా కాదు, ముక్కలు వేసేసాక పులుసు పోస్తాను అనమాట. మన ఇష్టం అండి, ఏ విధంగా చేసుకున్నా మనం తినేదే కదా. చూడండి ఆవిరి పడుతుంది కెమెరాకు కూడా. ఇది అట్లా పచ్చి ముక్కలే వేస్తాను అనమాట. ఇందాక మసాలా పట్టించా కదా కొంచెం ఫ్రైతో పాటు, ఇది ఆ పచ్చి ముక్కలే వేస్తున్నా. చూసారా, ఇదిగోండి డిఫరెంట్ కనిపెట్టారా? మొన్న ఏమో ముంతలో చేపల పులుసుకేమో పులుసు తయారు చేసుకున్నాక దాంట్లో ముక్కలు వేసా. ఇప్పుడు ముందుగా ముక్కలేసి అప్పుడు పులుసు పోస్తున్నా. చూసారా, ఇదిగోండి కాస్త ఉప్పు, కారం, పసుపు అవన్నీ కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగ ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలండి. బాగా మరిగాక ఇందాక నేను మెంతులు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు కూడా పొడిగా ఫ్రై చేశా కదా, దాన్ని మిక్సీ పెట్టా చూడండి. దాన్ని మిక్సీ చేసా. ఈ పొడి మొత్తం వేయనండి, మీరు పొరపాటు పడొద్దు, గబుకుని తొందరపడొద్దు. ఇది నేను స్టోర్ చేసుకుంటాను. దీంట్లో మాత్రం ఒక రెండు స్పూన్లు పొడేస్తా, రెండు స్పూన్లు అంతే. చూడండి ఇట్లా ఈ రెండు స్పూన్ల పొడి ఆ పులుసు మరిగేటప్పుడు వేసుకోవాలన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎర్రగా. ఇదిగోండి, ఈ వర్షానికి ఈ కర్రీకి సరిపోయిందండి. అలా పై పైనే కలపాలండి. ఇంకొకటి టిప్ ఏంటంటే మీరు గరిటెలు పెట్టద్దు. నేను ఎందుకు పెడుతున్నా అంటే పై పైన పులుసు కలుస్తుందని పెడుతున్నాను అంతే. ఎందుకంటే ముక్కలకి గరిటె తగిలిందంటే ఇరిగిపోతాయి. ఇదిగోండి, ఇందాక దంచి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు ఫ్రై చేసా కదా, ఫ్రై చేసి దంచి పెట్టుకున్నా. ఆ పౌడర్ని ఒక టూ స్పూన్స్ వేస్తున్నా దీంట్లో. చూసారా, ఒక టూ స్పూన్స్ చాలండి. మరీ ఎక్కువ వేసుకున్నా మళ్ళీ కొంచెం అదొక టేస్ట్ మారిపోతుంది. ఓకేనా? ఇప్పుడు అట్లా రెండు పక్కల పట్టుకుని గిన్నె కలపాలండి. గరిటె అయితే పెట్టకూడదు. అమ్మ వాతావరణం చాలా భయంగా ఉందండి, ఎక్కడ ఉరుములు పడిపోతున్నాయి. మన చిన్నప్పుడు, I mean నా చిన్నప్పుడు ఇట్లాగా ఉరుములు వస్తూ ఉంటే అర్జున అర్జున ఫాల్గుణ అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అనమనేవాళ్ళు, నాకు బాగా గుర్తు. కాకపోతే ఈ రోజునంటే మన పిల్లలు కానీ మనం కానీ ఆ నేచర్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం కదా. ఏదైనా జరిగిపోయిన రోజులే గోల్డెన్ డేస్ అండి. ఏదైనా పులుసు మరుగుతుంది చూడండి, ముక్క చూపిస్తుందా మీకు, చూసారా? <laughs> బాగుంది కదా. ఆహా ఏమి రుచి అనరా మై మరచి అని పాడాలనుందండి నాకు. అయితే బాగోదు కదా, మనమేం సింగర్స్ కాదు, మన కంఠం చూసి భయపడి పారిపోతారు, అందుకే పాడట్లేదు. చూసారా, అట్లా పులు పులుసు మరిగేటప్పుడు కొత్తిమీర అది వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి. ఇంకా మీ దగ్గర కసూరి మేతి ఉంటే అది కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు, అందుకని స్కిప్ చేశాను. అది వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అట్లాగే కొంచెం కరివేపాకు వేసుకుని అలాగ మూత పూర్తిగా మూయకూడదండి. పూర్తిగా మూస్తే ఏమవుద్దంటే ఆ లోపల ఆవిరి పట్టి మళ్ళీ ఆ పులుసులోకి ఆ వాటర్ కూడా దిగిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. అందుకే జస్ట్ కొంచెం పక్కకు పెట్టుకోవాలన్నమాట. అయిపోయిందండి, పులుసు అయిపోయింది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తినేస్తున్నాం. చూసారా? ఓ క్లైమేట్ భయంకరంగా ఉరుములు వస్తున్నాయండి. చూసారా? ఆత్రం ఆగదు కదండి మనకి, వండామంటే వెంటనే తినేయాలి. కానీ చేపల పులుసు అయితే ఫ్రై అయితే పర్లేదు, కానీ పులుసు అయితే మర్నాటికి బాగుంటుంది, సూపర్. లేదు కనీసం మార్నింగ్ వండి ఈవినింగ్కి బాగుంటుంది. నేను ఇప్పుడే కదా వండాను, కాకపోతే ఇప్పుడు అంత టేస్ట్ రాకపోవచ్చు, అందుకని చెప్పేసి నేను జస్ట్ ఊరికే ఒక ముక్కే తీసా పులుసులోది, అందుకే. ఎందుకంటే కొంచెం ఊరితేనే బాగుంటుంది అనమాట. చూసారా? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసారంటే సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అట్లాగే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఆల్ అన్న నోటిఫికేషన్ వస్తుంది. మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలండి, మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.